చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 19వ వాక్యం. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదియు తప్పిపోలేదు. ఇప్పుడు సమూయేలు చిన్న వయసులో ఉండగా హన్నా తీసుకొచ్చి ఏలీకి అప్పగించింది. నిజానికి హన్నా పిల్లలు లేనప్పుడు మరి దేవునికి ప్రార్థన చేసి, ఒక మగబిడ్డను ఇవ్వు ప్రభువా, నేను మరలా తిరిగి ఈ అబ్బాయిని నీకు ఇచ్చేస్తాను అని మొక్కుకొని, అలాగున పుట్టిన తర్వాత ఆ అబ్బాయిని తీసుకొచ్చేసి చిన్న వయసులో పాలు అలా విడిచాడంతే బహుశా ఒక 2వ సంవత్సరం లేకపోతే 3వ సంవత్సరం అని చెప్పడానికి బాగుంటుంది. ఆ 2 లేక 3 సంవత్సరాల వయసులోనే సమూయేలుని తీసుకొచ్చి ఈ హన్నా ఏం చేసిందట, దేవుని ఆలయంలో ఉన్న ఏలీకి ఇచ్చేసింది. ఏలీ అక్కడ పాస్టర్. అయితే ఈ ఏలీ సమూయేలుని ఆ ఆలయంలోనే పెంచుతూ ఉన్నాడు. అలా పెరుగుతా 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 పెద్దవాడు అయ్యాడు. పెద్దవాడు అయిన తర్వాత మంచి ప్రవక్త అయ్యాడు. దేవుని చేతిలో బహుబలంగా వాడబడే ఒక మంచి ప్రవక్తగా ఏమండి ఈ సమూయేలు అయ్యాడు. ఎంతటి ప్రవక్త అనేది మనం మాట్లాడుకుంటే రాజులనే అభిషేకించేంత ఒక మంచి బలమైన ప్రవక్త. ఇప్పుడు సౌలు రాజుని అభిషేకించింది రాజుగా సమూయేలే, దావీదు రాజుని ఆ రాజుగా అభిషేకించింది సమూయేలే. ఎలాగున రాజులను అభిషేకించే అటువంటి ఏమంటే ఒక మంచి ప్రవక్తగా మరి దేవుని చేతిలో బహుబలంగా వాడబడ్డాడు ఈ సమూయేలు. అయితే చిన్నవానిగా ఉన్నప్పుడు అది వేరే, కానీ ఈ సమూయేలు పెద్దవాడయిన తర్వాత తన మాటలలో ఒక్క మాట కూడా పొల్లు మాట రాలేదట. అంటే ఇప్పుడు ఈ సమూయేలు ఒక మాట పలికితే దేవుడు దాన్ని నెరవేర్చేవాడు, కింద పడిపోకుండా మాట వెంటనే నెరవేర్చేవాడు. సమూయేలు ఒక మాట పలికితే చాలు, ఆ మాటను దేవుడు ఏం చేసేవాడట, నెరవేర్చేవాడు. ఎందుకని అటువంటి ఏది పొల్లి మాటలు ఏమీ కూడా వచ్చేవి కావు. సమూయేలు ఎలా మాట్లాడేటి, ఇంత వ్యర్థంగా మాట్లాడేటి, దోషకరమైన మాటలు మాట్లాడేటి సమూయేలు అనే మాట అనేది సమూయేలు నోట వచ్చుండేది కాదు. కాబట్టే సమూయేలు ఏది పలికినప్పటికీ ఆ మాటను దేవుడు నెరవేరుస్తూ ఉండేవాడు.
ఈరోజు నేను అంటాను కదా, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనం ఏదో అలా సాగిపోయిందిలే, మన మాటలు దోషకరమైన మాటలు వచ్చాయి, వ్యర్థమైన మాటలు వచ్చాయి, దేవునికి విరోధమైన మాటలు వచ్చాయి, ఓకే. కానీ ఇప్పుడు పెద్దోళ్ళమయ్యే భక్తిలో మనం పెద్దవారు అయిన తర్వాత మన నోట ఏదైనా దోషకరమైన మాట, పాపకరమైన మాట వచ్చింది అంటే దేవుడు ఎంత బాధపడతాడు, నీ ఆత్మీయ జీవితం కూడా ఎంత పాడైపోతుంది. నీ నోటి మాటను బట్టే కదా నీ జీవితం బాగుపడాలన్నా పాడైపోవాలన్నా. నీ మాటలను సరి చేసుకుంటున్నావా? సరి చేసుకోవాలి. నీ మాటలు బాగుంటే నీ జీవితం బాగుంటుంది. నీ మాటలు బాగుంటే ఖచ్చితంగా ఒక ఉన్నతమైన స్థాయిలోనికి నీ వస్తావు. నీ మాటను కానీ సరి చేసుకోకపోతే నీవు ఉన్నతమైన స్థాయిలోనికి రాలేవు. ఎందుకంటే ఉన్నతమైన స్థాయి దేవుడు ఇచ్చే ముందర నీ మాటను సరిచేసి ఇస్తాడు ఆయన. అంతేగాని పవిత్రంగా లేకుండా అపవిత్రమైన మాటలు పలుకుతూ ఉండి, అపవిత్రమైన చూపులు చూస్తూ ఉండి, అపవిత్రమైన తలంపులు తలంచుతూ ఉండి, ఏమండి ఇలాగా అపవిత్రమైన క్రియలు చేస్తూ ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడా? వర్ధిలింపజేస్తాడా? హెచ్చింపజేస్తాడా? కాదు కదా. నీవు మారితేనే నీ జీవితం బాగుంటుంది. నీ మాటలు మారాలి, చూపులు మారాలి, ప్రవర్తన మారాలి, నీ క్రియలు మారాలి. నీవు మారితేనే నీ బ్రతుకు మార్చబడుతుంది. కాబట్టి ఈ సమూయేలు పెద్దవాడైనప్పుడు ఎలా ఉన్నాడట? తన మాటలలో ఒక్క మాట కూడా తప్పిపోకుండా మాట్లాడాడు. అంతలాగున సమూయేలు దేవుని దగ్గర నడుచుకున్న వాడే మనకు కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం పెద్దవాళ్ళం అయ్యాం. ఎలాగా భక్తిలో ఆత్మీయంగా మనం చూసుకుంటే పాలు తాగే వయసులో లేం, అన్నం తినే వయసుకు వచ్చాం మనం. మనం పెద్దవాళ్ళం అయ్యాం కాబట్టి మన మాటలు బాగు చేసుకోవాలి, సరి చేసుకోవాలి. మనం మన చూపులు సరి చేసుకోవాలి, మనం మన ప్రవర్తన మనం సరి చేసుకోవాలి. ఎలాగా మన క్రియలు ఉన్నాయి, వాళ్ళతో వెళ్తున్నాం కదా, ఎటువంటి క్రియలు చేస్తున్నాం, వీళ్ళతో మాట్లాడుతున్నాం కదా, ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాం మనం. ఇలాగున మన ప్రవర్తనలో కానీ క్రియల్లో కానీ ఎక్కడైనా ఒకవేళ నీకు తేడా కనిపిస్తూ ఉంటే ఖచ్చితంగా వాటిని మానుకుని సరిచేసుకుని నీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకునే వ్యక్తిగా నీవు ఉంటే ఎంత బాగుంటుంది. దేవుడు ఎంత సంతోషపడతాడు, నిన్ను అందలము ఎక్కించడా. అందుకే యేసు ప్రభువు ఒక మాట అన్నారు, వెలిగింపబడిన దీపాన్ని దీపస్తంభం మీదే పెడతాను కానీ కొంచెం కింద మంచం కింద పెట్టను. ఎవరు పెడతారంటే అలాగా? ఎవరైనా పెడతారా? ఒక దీపాన్ని వెలిగించి కొంచెం కింద పెడతారా, మంచం కింద పెడతారా? అసలు దీపాన్ని వెలిగించడానికి ఉద్దేశం ఏంటి? ఆ గదంతా వెలుగు రావాలని వెలిగించడానికి ఏమంటే ఆ ఉద్దేశం అదే. మరి వెలిగించేటప్పుడు ఉద్దేశం గదంతా వెలుగు రావాలి కదా.
వెలిగించిన తర్వాత కొంచెం కింద పెడితే, మంచం కింద పెడితే ఎందుకు పెడతారు? అక్కడ పెట్టరు కదా. గదంతా వెలుగు రావాలనంటే ఖచ్చితంగా దీపస్తంభం మీదే పెడతారు. ఒక బల్ల మీద కానీ, గదంతా వెలుగొచ్చేటట్లుగా ఒక దీపస్తంభం మీద కానీ ఏమండి పెడతారు. కాబట్టి నిన్ను వెలిగించాడు దేవుడు అంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. నిన్ను పవిత్రంగా చేస్తున్నాడంటే కారణం ఏంటి? నీ మీద ఒక ఉద్దేశం ఉంది, వాడుకోవాలన్న ఉద్దేశం. నిన్ను నీతిమంతురాలుగా చేస్తున్నాడంటే కారణం ఏంటి? నీ మీద ఒక ఉద్దేశం ఉంది, అందుకని నిన్ను వెలిగిస్తూ ఉన్నాడు ఆయన. వెలిగించిన తర్వాత నిన్ను దీపస్తంభం మీద అంటే ఒక అధికారిగా కానీ, లేదా ఒక సేవకునిగా కానీ, ఒక సేవకురాలుగా కానీ, ఏదో నీ మీద ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు కాబట్టి నిన్ను వెలిగిస్తూ ఉన్నాడు ఆయన. వెలిగించిన తర్వాత కొంచెం కింద మంచం కింద నిన్ను పెట్టడు కదా, అంటే ప్రజల్లోనికి నిన్ను తీసుకురాకుండా ఉంచేయడు కదా, నీ నీతిని వెల్లడి చేయకుండా ఆఫ్ చేసేయడు కదా ఆయన. నువ్వు ఎంతగా నీతిమంతురాలుగా తీర్చబడ్డావో ఆ నీతి అంతా కూడా ప్రజల్లో వెల్లడి చేస్తాడు ఆయన. నీ నీతిని నేను వెల్లడి చేస్తానని ఒక వాక్యం రాయబడి ఉంది కదా. మన నీతిని మనం కాదు వెల్లడి చేసేది, దేవుడు వెల్లడి చేస్తాడు ఆయన. మన పేరు నేను మంచోని, నేను మంచోనని మనం కొట్టుకోవడం కదా డబ్బా. ఏమండి, మన పేరంతా కూడా దేవుడు వెల్లడి చేస్తాడు. ఇతడు మంచివాడు, ఇతడు మంచి సేవకుడు, ఇతడు మంచి విశ్వాసి అని ప్రజలలో దేవుడు వెల్లడి చేస్తాడు ఆయన మన గూర్చి. కాబట్టి మనం ఎలా ఉన్నాం? ఈ వాక్యాల ప్రకారం నడుస్తున్నామా, లేదంటే ఏదో అలా వెళ్ళిపోతూ ఉన్నామా? మన జీవితం ఏమై ఉంది? ఈ వాక్య ప్రకారంగా చూస్తే భక్తి విషయంలో మనము పెద్దవారము అయ్యాం. పెద్దవారైతే నోటిని సరి చేసుకోవాలి, పెద్దవారైతే కంటిని సరి చేసుకోవాలి, పెద్దవారైతే తలంపులు అంటే మనసును సరి చేసుకోవాలి. నీ మనసు ద్వారా వచ్చే ప్రతి తలంపు దేవునికి అనుకూలంగా రావాలి కానీ దేవుణ్ణి బాధ పెట్టేది రావడానికి వీల్లేదు. నువ్వు తలాంచే ప్రతి తలంపు కూడా మంచిగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, నీతిగా ఉండాలి. ఏమండి, మంచి మంచి తలాంపులు వస్తేనే నువ్వు దేవునికి అనుకూలంగా ఉండి దేవుని మెప్పించేవానిగా ఉండగలుగుతావు. ఒకటి నువ్వు గ్రహించాలి, నువ్వు ఇంకా భక్తిలో చిన్నవాడివి కావు, నీవు ఎదిగావు, వాక్యాలు విన్నావు, అలాగనే ఎన్నో ప్రార్థనలు చేసావు, ఎన్నో ఉపవాసాలు చేసావు, దేవునితో ఎంతో సహవాసంలో ఉన్నావు, దేవునికి నీకు బంధం ఏర్పడింది, దేవునిలో ఎంతగానో ఎదిగావు. ఎదిగిన నీవు గ్రహించవలసిన మాట ఏంటో తెలుసా? నీవు భక్తిలో పెద్దదానవు అయ్యావు, నీవు భక్తిలో పెద్దవాడవు అయ్యావు. నీవు భక్తిలో పెద్దవాడవు అయ్యావంటే పాలు తాగే వయసు నుండి అన్నం తినే వయసుకు వచ్చేసావు. మరి వచ్చేసి నీవు ఇంకా మాటలు సరి చేసుకోకపోతే ఇది క్రమమా? ఇంకా నీ కంటిని సరి చేసుకోకపోతే ఇది క్రమమా?
కొంతమంది చూడండి, అందరినీ ఒకలాగే చూస్తారు. భార్యను చూసే ఆ చూపు ఒకటే, రోడ్డు అంటే వెళ్ళే అమ్మాయిని చూసే ఆ చూపు కూడా ఒకటే. భార్యని ఎలా చూడాలో అలా చూడు. దేవుడు నీకు ఇచ్చిన భార్య కాబట్టి ఈ భార్య నీ భార్యను చూస్తున్నట్లుగా పక్క స్త్రీని చూస్తే అది ఎంత తప్పది. ఒక అమ్మాయే రోడ్డంట వెళ్తూ ఉన్నప్పుడు ఒక చెల్లిగా చూడు, లేదా నీకన్నా పెద్దదా అక్కగా చూడు, లేదా మరీ పెద్దదా అమ్మగా చూడు. మరి ఎందుకని నీ చూపులు అలాగా తప్పుగా చూస్తూ ఉన్నావు? నువ్వు ఇంకా చిన్నవాడివే, పాలు తాగే వయసులో ఉన్న భక్తిలో నువ్వు ఇంకా ఎదగలేదు. నీ అనుభవాలు అయితే చాలా ఎక్కువ, నీ సంవత్సరాలు అయితే చాలా ఎక్కువ, దేవునితో సంబంధం అయితే చాలా ఎక్కువ, కానీ నువ్వు ఇంకా మార్చబడలేదు. మార్చబడకపోతే నీకు దీవెన ఎలాగొస్తుంది? మార్చబడకపోతే నీకు ఆశీర్వాదం ఎలా వస్తుంది? మార్చబడకపోతే నీకు ఇవ్వాల్సిన ఐశ్వర్యము దేవుడు నీకు ఎలాగిస్తాడు? మార్చబడకపోతే నీకు ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు ఎలాగ నెరవేరుస్తాడాయన? ఎదగాల భక్తిలో. ఎదిగితేనే నీ నోటిని, నీ కంటిని, నీ మనస్సును స్వాధీనపరుచుకుంటేనే, నీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుంటేనే, నీ ఆత్మీయ జీవితంలో నిలబడిన వ్యక్తిగా ఉంటేనే నీకు రావాల్సిన ఆశీర్వాదం వస్తుంది. దేవుడైతే నీకు ఆశీర్వాదం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన, పక్కా, ఇందులో డౌట్ ఏమీ లేదు, నో డౌట్. కానీ ఈ ఆశీర్వాదం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే పవిత్రంగా ఉంటావు, సిద్ధంగా ఉంటే నీతిగా ఉంటావు, సిద్ధంగా ఉంటే న్యాయంగా ఉంటావు, సిద్ధంగా ఉంటే యథార్థంగా ఉంటావు, సిద్ధంగా ఉంటే మంచి ప్రవర్తన కలిగి ఉంటావు, సిద్ధంగా ఉంటే నీలో తప్పు అనేది కనిపించదు దేవునికి. అప్పుడు దేవుడిచ్చిన వాగ్దానాన్ని నీ పట్ల నెరవేరుస్తాడు. అప్పుడు నీవు భక్తిలో పెద్దవాడివి అయినట్లు. ఈ సమూయేలు అలాగే ఉన్నాడండి, సమూయేలు అలాగే ఉన్నాడు. తన నోటి ద్వారా వచ్చే ప్రతి మాట కూడా చిన్న పొల్లు మాట కూడా రాకుండా మాట్లాడేవాడు. చిన్న దోషకరమైన మాట, చిన్న అపవిత్రమైన మాట, చిన్న మాట కూడా దేవునికి విరోధమైన మాట వచ్చేది కాదు. అంత మంచి బలమైన ప్రవక్తగా దేవుడు వాడుకున్నాడు. కారణం ఏంటి? తన ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకున్నాడు. ఏ సమూయేలు పక్కన ఏలీ కుమారులు లేరా? పాస్టర్ గారు కుమారులు. తనకు అడ్రస్ ఏమీ లేదు సమూయేలుకి. ఆ ఇద్దరు కుమారులకి అడ్రస్ ఉంది, పాస్టర్ గారు కుమారులు. కానీ వాడబడలేదు దేవుని చేతిలో. కానీ సమూయేలు వాడబడ్డాడు. కారణం ఏంటి? దేవుని ఉద్దేశానికి తగినట్లుగా మార్చబడ్డాడు కాబట్టి.
దేవుని మాటకు తగినట్లుగా మార్చబడ్డాడు కాబట్టి, దేవుని చిత్తానికి తగినట్లుగా సమూయేలు మార్చబడ్డాడు కాబట్టి, నీ మీద ఉన్న దేవుని ఉద్దేశానికి తగినట్లుగా నువ్వు మారితేనే నిన్ను వాడుకుంటాడు. నీ మీద ఉన్న దేవుని చిత్తానికి తగినట్లుగా నువ్వు మారితేనే నిన్ను వాడుకుంటాడు. వాగ్దానం ఉందండి, వాగ్దానం ఉందండి, దేవుడు నాకు ఇచ్చాడండి, ఆ వాగ్దానానికి తగినట్లుగా నువ్వు మారుతున్నావా? ఇది కదా మనకు కావాల్సింది. మారకపోతే ఆ వాగ్దానం దేవుడు నీ పట్ల నెరవేర్చడు, నెరవేర్చలేడు. నీవైతే ఇలాగా సాగుతూనే ఉంటావు. ఎన్ని దినములైనా ఎన్ని రోజులైనా అయిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇశ్రాయేలు కూడా అరణ్యంలో ఎన్ని సంవత్సరాలు నడిచారట? 40 సంవత్సరాలు. నెరవేర్చాడా దేవుడు? నెరవేర్చలేకపోయాడు. కానీ దేవుడు మంచి మనసు కలిగి ఉండి వారి బిడ్డలకు ఏమన్నా వాగ్దానం నెరవేర్చాడు. ఎందుకని? ఆయన మాటిచ్చాడు కాబట్టి. మాటిచ్చాడు నెరవేరుస్తానని. అబ్రహాముకు మాటిచ్చాడు. ఆ మాట నెరవేర్చడానికి ఏమండి దేవుడు తన బిడ్డల్ని తీసుకుని వెళ్ళి వాగ్దాన దేశం ఇచ్చాడు. మాట నెరవేర్చుకున్నాడు. మరి ఎల్లమైపోయారు? ఐగుప్తు దేశంలో బయలుదేరిన ప్రజలంతా కూడా అరణ్యంలో చనిపోయారు. పిట్టల్లాగా రాలిపోతారు అని దేవుడు ఈ మాదిరి చెప్పాడు. రాలిపోయారు, అరణ్యంలో చనిపోయారు వాళ్ళంతా. ఎందుకని వాగ్దానం పొందుకోలేదు వాళ్ళంతా కూడా? ఒక్కసారి గ్రహించండి, మారలేదు. దేవుని కొలతలకు వారు రాలేదు. దేవునికి విరోధంగానే నడిచారు. కార్యం జరిగిందనుకోండి, యెహోవాయే మా దేవుడు అనేవారు. శ్రమ వచ్చిందనుకోండి, ఏడి యెహోవా దేవుడు ఏడి ఉన్నాడా అసలా? మాకు అసలు న్యాయం చేస్తున్నాడా? ఆయన బట్టే కదా అరణ్యంలోకి వచ్చా. తింటాక ఆహారం సరిగ్గా ఉండట్లేదు, త్రాగడానికి నీళ్ళు సరిగ్గా ఉండట్లేదు, ఈ బాధలేంటి? మేము మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతే బాగుంటుందే మా జీవితం. ఇలా మాట్లాడి దేవుణ్ణి ఎంతగానో బాధ పెట్టేవారు. కానీ ఏమంటే దేవుని మెప్పించే మాటలు కానీ, దేవుణ్ణి సంతోషపరిచే మాటలు కానీ ఇజ్రాయేలీయులు మాట్లాడేవారు కాదు. అందుకే అరణ్యంలో 40 సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ అరణ్యంలో చనిపోయారే కానీ వాగ్దాన దేశంలోనికి రాలేదు. ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిన ప్రతి ఒక్కడు కూడా వచ్చిన వారు ఇద్దరే ఇద్దరు. ఒకటి కాలేబు, రెండవది యెహోషువ. ఇద్దరు మాత్రమే వచ్చారు. ఆఖరికి మోసే కూడా అరణ్యములోనే ఎవడ కొండెక్కి వాగ్దాన దేశాన్ని చూసి చనిపోయాడు. వాగ్దాన దేశం రాలేకపోయాడు. కానీ దేవుని చేరుకున్నాడు. మీరు భక్తిలో పెద్దవారు అయ్యారా? అయితే ఖచ్చితంగా మీ మాటలు సరి చేసుకోవాలి. మీరు భక్తిలో పెద్దవారు అయ్యారా? అయితే మీ కంటిని సరి చేసుకోవాలి. మీరు భక్తిలో పెద్దవారయ్యారా? మీ మనసును సరి చేసుకోవాలి. నోటి ద్వారా వచ్చే మాట కానీ, కంటి ద్వారా వచ్చే చూపులు కానీ, మనసు ద్వారా వచ్చే తలంపులు కానీ దేవునికి విరోధంగా రాకుండా మీరు చూసుకోగలిగితే నా దేవుడు మీ పట్ల ఉన్న ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు. నా దేవుడు మీ పట్ల ఉన్న ఆయన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు. మీకు ఇచ్చిన వాగ్దానాన్ని నా దేవుడు నెరవేరుస్తాడు. ఆయన సిద్ధంగానే ఉన్నాడు. మారడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇంకా మనం చూస్తే వాక్యాలు మనకు కనిపిస్తాయి. మొదటి కొరింథీ 13:11 మనకు కనిపిస్తుంది. పౌలు మాట్లాడతాడు, నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఎప్పుడైతే పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మాని తిని. పౌలు కూడా ఒకప్పుడు ఎలాగున్నాడట? పిల్లవాడు ఎలా మాట్లాడాడో అలాగే మాట్లాడాడట. ఇప్పుడు మానేశాడట పెద్దోడు అయిన తర్వాత. అంటే అర్థం ఏంటి? బైబిల్లో ఏమండి మనకు కనిపిస్తుంది. ఆ నిజానికి పేతురు భోజనం చేస్తున్నాడు అన్యుల్లో. పౌలు వచ్చాడు. ఏమయ్యా పేతురు, నీకు అసలు బుద్ధి ఉందా? అన్యుల్లో కూర్చుని తింటావా? నువ్వేమో బోధ చేస్తున్నావు, ఈ అన్యుల్లో నుండి ఏది క్రైస్తవుల్లో ఒక రండి యేసుప్రభుని నమ్ముకోండి అని బోధ చేస్తున్నావు కదా పేతురు, ఏంటి మరి నీ పని ఏంటిది? నువ్వు చేసే మాటలకు, నువ్వు చేసే బోధకు, నువ్వు తినే ఆహారానికి ఏమైనా సంబంధం ఏమైనా ఉందా? ఏంటి ఎలా చేస్తున్నావు నువ్వు అని నిలదీశాడు పౌలు. పేతురుకి ఏమండి సిగ్గేసి భోజనం దగ్గర నుండి లేచి బయటికి వెళ్ళిపోయాడు. అయితే ఇదే పేతురు తర్వాత దినాల్లో బహుబలంగా దేవుని చేతిలో వాడబడ్డాడు. కాకపోతే ఈ పౌలు అన్న మాట తర్వాత దినాల్లో మరలా ఎలా చెప్పాడు పౌలు? మనం ప్రార్థన చేసుకుని ఏదైనా తింటే ఆ ప్రార్థన వల్ల పవిత్రపరచబడి మనకే ఇబ్బంది కలగదు అని చెప్పాడు. అంటే తినచ్చు అని, ప్రార్థన చేసుకుంటే తినచ్చు అని పౌలు చెప్పాడు. ప్రార్థన చేసుకుంటే తినచ్చు అని చెప్పాడు. ప్రార్థన చేసుకోవటం వల్ల ఆ ఆహారం ఏమవుద్దట? పవిత్రపరచబడుతుంది. అది ఏ ఆహారమైనా, విగ్రహానికి సంబంధించిందైనా, ప్రసాదమైనా, లేకపోతే దినంకాడ భోజనమైనా, ఏదైనా ప్రార్థన చేసుకుంటే అది మనకేమీ చేయదు. యేసు ప్రభు వారు అయితే డైరెక్ట్గా చెప్పారు ఏమని? లోపలికెళ్ళేది ఏదియు మనుష్యుణ్ణి అపవిత్రపరచదు, లోపల నుండి బయటకు వచ్చేది మాత్రమే మనుష్యుణ్ణి అపవిత్రపరుస్తుంది అని యేసు ప్రభు వారు ఇక డైరెక్ట్గా రూఢిగా చెప్పారు. ఒక్క మాటలో తేలిపోయింది. లోపలికి వెళ్ళే ఏంటి? ఆహారం, అవి ఇవి తింటాం అంటే మనిషిని ఏది అపవిత్రపరచదు. లోపల నుండి బయటకు వచ్చేయంటి? అబద్ధాలు, బూతులు, ఏమండి పాపపు చూపులు, పాపపు తలంపులు లోపల నుండి బయటకు వస్తాయి. ఇవి మనుష్యుణ్ణి అపవిత్రపరుస్తాయి. కానీ ఆహారం అయితే మనుష్యుణ్ణి అపవిత్రపరచదు అని యేసుప్రభు వారు చెప్పారు. అంటే అలాగని తినేద్దాం మనం విగ్రహార్థన భోజనం, మనకెందుకు గొడవ? మనం యేసుప్రభులో ఉన్నాం, ఆ గొడవ మనకెందుకు? మనం అక్కడికి వెళ్ళాం, మనకు పని లేదు. ఆమేన్. కాబట్టి ఏదైనా ఎక్కడైనా ఒకవేళ అరే దినం దగ్గర భోజనం చేయాలండి, మరి తప్పదు, కావాల్సిన వాళ్ళు కుటుంబీకులండి, ఓకే, నీకు విశ్వాసం ఉంటే వెళ్ళి తిని ప్రార్థన చేసుకుని, ప్రాబ్లం ఏమి లేదు, నో ప్రాబ్లం.
లేదంటే నాకు విశ్వాసం లేదంటే సరిపోవట్లేదని భయం వేస్తుందంటే మానే. అయితే మానేసిన వాడు తింటున్నవాడిని ఏమనకూడదు. ఎందుకంటే తింటున్నవాడు దేవుని కోసమే తింటున్నాడు, బలవంతుడు కాబట్టి. తిన్న నాకేమి కాదు అనుకుంటున్నాడు కాబట్టి. ఇప్పుడు తినకుండా ఉన్నవాడిని తినేవాడు ఏమనకూడదు. ఎందుకని? తినకుండా మానేసింది కూడా దేవుని కొరకే కాబట్టి. ఇతను బలహీనుడు కాబట్టి తినలేని వారిని తింటున్నవాడు ఏమనకూడదు. అలాగనే తినకుండా ఉన్నవాడిని కూడా తింటున్నవాడు ఏమనకూడదు. కాబట్టి దయచేసి ఏమంటే ముందుకు సాగిపోవాలే కానీ, ఇద్దరు దేవుని కోసమే అని ముందుకు సాగిపోవాలే కానీ ఒక్కరిని ఒక్కరు ఏమి అనుకోవడానికి వీల్లేదు. అయినా మనకు పని అంటారు చెప్పండి, విగ్రహం దగ్గరికి వెళ్ళటం, అక్కడ భోజనం చేయటం అసలు మన పనే కాదు అది. ఆ సైడ్ మనం వెళ్ళాం, మన తోవే మారిపోయింది కదా, మన దారే మారిపోయింది కదా, మన వే మారిపోయింది కదా. నిజదేవుడైన యేసుక్రీస్తులోకి ఎప్పుడైతే వచ్చేమో ఇంకా ఆ దారి మర్చిపోయాం. లేదంటే పోతులు వేస్తున్నారండి, పోతులు వేస్తే ఓ 200 తెచ్చుకో, ఇంట్లో తినేసి అక్కానే అంతే తప్ప. కానీ అక్కడ పోతులు వేస్తున్నారు కదా అనేసి అక్కడికి వెళ్తావా? అది కరెక్ట్ కాదు. నీ దారి అది కాదు. ఒకప్పుడు అక్కడ ఉన్నావు రైటే, కానీ ఇక్కడికి వచ్చేసావు. ఇక్కడికి వచ్చేసినప్పుడు మంచిగా నడువు, వాక్య ప్రకారం నడువు. లేదంటే పౌలు గారు చెప్పారు కదా ప్రార్థన చేసుకుని తింటే ఏమి కాదన్నారు కదా, ఓకే. కానీ నిన్ను చూసినప్పుడు ఇంకొకడు బలహీనపడుతున్నాడు కదా, నిన్ను బట్టి ఒకడు పాడైపోతున్నాడు కదా, అరే ఆయన తింటున్నాడు నేను తింటే తప్పేంటి అని తినేవాళ్ళు చాలామంది ఉన్నారు బలహీనులు. తిన్న తర్వాత అయ్యో ఏమన్నా అవుద్దా అని పాపలో పడేవారు చాలామంది ఉన్నారు. నిన్ను బట్టి అనేక మంది పాడైపోతున్నారు కదా. అంటే బలహీనుల గురించి నువ్వు జాగ్రత్త తీసుకోవాలి కదా. ఇవన్నీ ఇలా మాట్లాడుకుంటా వెళ్తే చాలా ఏమండి లోతుకి వెళ్ళిపోవాలి. కానీ మనం తీసుకున్న వాక్య ప్రకారంగా ముందుకు వెళ్దాం. ఈ పౌలు ఒకప్పుడు ఏం చేశాడు? తినకూడదు పేతురు అన్నాడు. తర్వాత ఏం చేశాడు? ప్రార్థన చేసుకుని తినచ్చు, ఏం పర్వాలేదు అని అన్నాడు. తినకూడదు అన్నప్పుడు చిన్నపిల్లవాడు, తినచ్చు అన్నప్పుడు పెద్దవాడు అయ్యాడు. ఈ పౌలు భక్తిలో పెద్దవాడు అయ్యాడు. ఈ తినకూడదు అన్న తర్వాత దేవుడు ఈ పౌలుకి పాఠాన్ని నేర్పించి భక్తిలో పెద్దవాడిని చేశాడు. ఇదే పౌలు నా వలే ఉండండి పెళ్లి చేసుకోకుండా అన్నాడు. కొన్నాళ్ళు పోయిన తర్వాత హెబ్రీ దగ్గరికి వెళ్ళిన తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రికలో వివాహము అన్నిటికన్నా ఘనమైనది అని అన్నాడు. చూడండి, మొదట ఏమన్నాడట? నా వలె ఉండిపోండి మీరంతా పెళ్లి చేసుకోకుండా అని అన్నాడు. తర్వాత వివాహము అన్నిటికన్నా ఘనమైనది అని చెప్పాడు. ముందేమో అలా, ఇప్పుడేమో ఇలా. అంటే ముందన్న మాట ఆ మాట ప్రకారంగా అప్పుడు చిన్నపిల్లవాడు, తర్వాత ఈ మాట ప్రకారంగా భక్తుల పెద్దవాడు అయ్యాడు. అందుకే ఈ పౌలు ఏమని మాట్లాడుతున్నాడు? నేను చిన్న పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని.
ఆ మాటకు అర్థం అదే. అలాగే మాట్లాడాను నేను, నా పత్రికలు అలాగే ఉంటాయి చూడండి. కానీ భక్తిలో పెద్దవాడు అయిన తర్వాత నేను పెద్దవాని వలె మాట్లాడుతున్నాను. ఇప్పుడు లాస్ట్లో చూడండి, ఎప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానేసిన అవన్నీ చిన్నదాన్ని పట్టుకుని ఓ పెద్ద హడావుడి చేసేసి ఇదే ఇదే అన్నట్లుగా నేను ఇప్పుడు ఏం చేయట్లేదు. అలాగా అదా నా దేవుడు చూసుకుంటానులే అని ముందుకు వెళ్ళిపోతున్నాను. చాలామంది అలాగే చేస్తున్నారు కదా. ఎలాగా దోమను ఒడిగట్టి ఒంటిని మృంగేస్తూ ఉన్నారు. ఇది యేసు ప్రభు చెప్పిన మాట. పరిసయ్యులు శాస్త్రులు ఏం చేస్తున్నారట? దోమనైతే ఒడిగడుతున్నారు, కానీ ఒంటినే మృంగేస్తున్నారు అని వారికి చెప్పాడు దేవుడు యేసు ప్రభు వారు. చిన్నవన్నీ కూడా భూతద్దం పెట్టి చూస్తారు. అమ్మో దశంభాగం కరెక్ట్గా ఇవ్వాలి, కొబ్బరికాయ రాలింది కదా దీంట్లో దశంభాగం తీయాలి, భూతద్దం పెట్టి తీసి మరీ దశంభాగం తీస్తారు. కానీ వ్యభిచారం మానరెల్ల, దొంగతనం మానరా, మోసాలు మానరా, అబద్ధాలు మానరా. ఏది ముఖ్యమైనది? దోమన ఒడియగట్టి ఒంటిని మృంగవారు మీరే అని యేసుప్రభు ఊరికే అనలేదు అక్కడ. Be careful. మీ ఆత్మీయ జీవితం విషయంలో చాలా జాగ్రత్త కలిగి మీరు ఉండండి. దయచేసి ఒక్కమారు మీరు గ్రహించండి, మన భక్తిలో చిన్నపిల్లలాగా ఉన్నామా, పెద్దవారు అయ్యామా? పెద్దవారైతే ఎలాగుంటాం, నోటిని సరి చేసుకుంటాం. పెద్దవారైతే ఎలాగుంటాం, మన కంటిని సరి చేసుకుంటాం. పెద్దవారైతే ఎలాగుంటాం, మన మనసును సరి చేసుకుంటాం. మనం ఒక ప్రాంతంలో తండ్రి కొడుకులు ఉన్నారు. కొడుకు బాగా కోపం ఎక్కువ అండి, బాగా ఇంత అంత కోపం కాదు, ఇక అసలు కోపం వచ్చిందని అంటే ఒక్కసారిగా ఏమండి ఇక ఏమున్నా కానీ అన్నీ పాడు చేసేస్తాడు. ఒక రోజున తండ్రి థియేటర్ బాబు ఎలాగున్నా అని కూర్చుని అలాగ ఆలోచన చేస్తే ఒక మంచి తలాంపు వచ్చింది. కొడుకుని కేకేశాడు, ఒరేయ్ నీ కోపం వస్తుంది కదా, వచ్చినప్పుడు ఏది కుండలు మండలు బిందులు అన్నీ మరి పాడు చేస్తున్నావు కదా, నేలనేసి కొట్టేసి ఓ పని చేయరా ఈసారి నీ కోపం వచ్చినప్పుడు ఈ తలుపు ఉందే, తలుపుకి ఒక మేకు కొట్టు, ఇదిగో మేకు, ఇదిగో సుత్తి అని చెప్పాడు. తలుపు పాడైపోద్ది డాడీ. పాడైపోయినా పర్వాలేదు నువ్వు కొట్టు అని అన్నాడు. అలాగే డాడీ అయితే అని చెప్పాడు. ఆ వారంలో వాళ్ళ అమ్మేదో అంది, కోపం వచ్చేసింది, నన్ను అంటావా ఇంతలాగా అనేసి మేకు తీసుకుని ఏమండి సుత్తి తీసుకుని ఆ తలుపుకి కొట్టేశాడు. తర్వాత అదే వారంలో ఏమంటే స్నేహితుడు ఏదో అన్నాడు అనేసి గబగబా వెళ్ళిపోయి ఇంత మాట అంటావు అనేసి మేకు తీసుకుని సుత్తి తీసుకుని కొట్టేశాడు. మరలా మాస్టర్ ఏదో అన్నారనేసి ఏమంటే మేకు తీసుకుని మరలా కొట్టేశాడు దానికి. ఇలాగ వారంలో 3 మేకులు కొట్టాడు. తండ్రికి ఎగేసి అన్నాడు, ఒరే ఎన్ని కొట్టావురా మేకులు? 3 కొట్టాను, 3 సార్లు వచ్చింది కోపం నాకు. అలాగా ఈ వారంలో ఈ 3 మేకుల్లో ఒక మేకు కానీ నువ్వు కొట్టకుండా ఉండగలిగితే నేను నీకు 1000 రూపాయలు ఇస్తానురా అని అన్నాడు.
1000 రూపాయలు ఇస్తావు డాడీ, అలాగే ఒకసారి చూస్తా నాకు అనేసి ఈ వారంలో ఏదో వాళ్ళ అమ్మంది ఏమంటే కోపంలో తట్టుకోక ఒక మేకు కొట్టేశాడు. తర్వాత ఎవడో స్నేహితుడు ఒక మాట అన్నాడు, దాన్ని బట్టి తట్టుకోలేక ఒక మేకు కొట్టేశాడు. కానీ తర్వాత మాస్టర్ అన్నా తండ్రి అన్నా ఎవరన్నా మూడో మేకు కొట్టట్లేదు. ఎందుకని? కొట్టకుండా ఉంటే తండ్రి ఏమిస్తాడట? 1000 రూపాయలు ఇస్తాడు. ఎంత కోపం వచ్చినా కూడా తగ్గించుకుంటున్నాడు. అలా తగ్గించుకుని తగ్గించుకుని వారమంతా మేకు కొట్టలేదు. తండ్రి వచ్చాడు, ఒరే ఎన్ని కొట్టేవరా మేకులు? 2 కొట్టాడు డాడీ. ఓ వెరీ గుడ్ అనేసి 1000 రూపాయలు ఇచ్చాడు. ఈ వారం కూడా నువ్వేం చేస్తావంటే ఆ 2 మేకుల్లో ఒక మేకు కొట్టకుండా ఉంటే 2000 ఇస్తానరా అని అన్నాడు. అయితే 1000 మరలా 2000, చాలా బాగుంది డాడీ, అయితే నాకు కావాలా 2000, నేను బట్టలు కొనుక్కుంటాను, నేను అలాగనే పలా చోటకి వెళ్ళి చూడాలని అనుకుంటున్నాను, అక్కడికి వెళ్తాను నేను, రైట్ ఓకే డాడీ డీల్ అయితే డీల్ ఓకే అనేసి తండ్రితో చెప్పి ఆ వారం అంతా కూడా ఎంత కోపం వచ్చినప్పటికీ తట్టుకుంటున్నాడు. తట్టుకుని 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 ఆఖరికి శనివారం ఏమండి ఒక మేకు కొట్టేసాడు. కానీ ఆదివారం తెల్లవారితే ఈ డీల్ అయిపోద్ది, ఈ గేమ్ అయిపోతుంది. అయితే ఆదివారం తెల్లారింది, ఏమండి ఒక మేక కొట్టాడు, రెండో మేక కొట్టలేదు. డాడీ వచ్చాడు, చూశాడు, ఒరే ఎన్ని మేకలు కొట్టేవరా? ఒకటే కొట్టాను డాడీ, ఒకటి కొట్టలేదు, అది తీసుకు 2000. ఈ వారం కూడా ఉందరా ఈ డీలు, ఈసారి ఈ మేక కూడా కొట్టకుండా ఉంటే 5000 ఇస్తానురా అని అన్నాడు. ఇక చూడండి, ఈ వారంలో ఎందరు ఎన్ని మాటలన్నా కూడా సహించుకుంటూ భరించుకుంటూ ఏమండి ఉమ్మేస్తే తుడిచేసుకుని ముందుకెళ్ళిపోయి కోపం రాకుండా చూసుకుని 5000 పుచ్చుకున్నాడు తండ్రి దగ్గర. ఇప్పుడు తండ్రి అన్నాడు, రే కేవలం 1000, 2000, 5000 గట్టిగా ఈ 3 వారాల్లో నీకు 8000 రూపాయలు వచ్చింది నీ కోపం తగ్గించుకుంటే. కానీ దేవుని దగ్గర నువ్వు తగ్గించుకుని ఇలాగే బ్రతికితే ఒక ఉన్నతమైన ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడరా అని చెప్పాడు. అలాగా డాడీ అనేసి ఇక అక్కడి నుండి తగ్గించుకుని ప్రయాణం చేయడం మొదలుపెట్టాడు. ఒక నెలల ప్రయాణం చేసేటప్పటికీ కోపం రాకుండా చూసుకున్నప్పటికీ అప్పుడు ఒక మంచి జాబు దేవుడు ఆ అబ్బాయికి ఇచ్చాడు. యవనస్తుడు ఆ జాబ్ చేసుకుంటూ కోపాన్ని తగ్గించుకుని మంచిగా తన జీవితంలో ఎంతో దీవెన పొందుకుని ముందుకు సాగాడు. నేను అంటాను, పెద్దవారైతే కోపాన్ని అణుచుకుంటారు, చిన్నపిల్లలైతే భక్తిలో కోపాన్ని రేగొట్టుకుంటారు. మీరు చిన్నపిల్లలా భక్తిలో పెద్దవారా? ఒక్కసారి గ్రహించండి.
ఈ సమూయేలు పెద్దవాడయ్యాడు, ఈ పౌలు పెద్దవాడయ్యాడు. హెబ్రీ 11:24లో కూడా మోసే గురించి వ్రాయబడింది. మోసే పెద్దవాడైనప్పుడు అనే మాట, అక్కడ కూడా మోసే పెద్దవాడయ్యాడు. పెద్దవారు ఎలాగుంటారు? ఆత్మీయ స్థితిలో పెద్దవారైన వారు ఆత్మీయ జీవితంలో పెద్దవారు అయినప్పుడు ఎలా ఉంటారు అనేది ఈ వాక్యం మనకు కనిపిస్తూ ఉంది. మీరు చిన్నపిల్లల భక్తిలో పెద్దవారా? ఒక్కసారి గ్రహించండి. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు, అయ్యా ఇదిగో ప్రభువా, ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమముల మెండుగా కలగజేసి మీ కృపతో నింపి బలపరిచి నడిపింపచేయండి. ఆత్మీయ జీవితంలో మేము చిన్నపిల్లలమా పెద్దవారమా? పెద్దవారైతే ఎలాగుంటారు, చిన్నపిల్లలైతే ఎలాగుంటారు అనేది మాతో మాట్లాడి ఉన్నారు. వందనాలు, స్తోత్రములు. మీకే మహిమ కలుగునుగాక. అలాగునే విన్న ప్రతి ఒక్కరిని దీవించండి, బలపరచండి. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.